హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభైవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శౌర్య తన సంతోషం భూమికి ఆ ముద్దు ద్వారా చెబుతూ ఉంటే ఆమె కూడా తన సంతోషానికి సంబరపడిపోతూ అతనికి సహకరించింది. శౌర్య కొద్దిసేపటికి భూమి పెదాలను వీడి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమె కడుపు మీద ముద్దు పెట్టి చేత్తో తడుముతూ, నేనెంత హ్యాపీగా ఉన్నానో అసలు మాటల్లో చెప్పలేనురా ర్యాబిట్ అని కాసేపు ఆగి పొద్దుటి నుండి జరిగినవన్నీ గుర్తు చేసుకున్నాడు. భూమి సడన్గా స్పృహ తప్పి పడిపోవడం, మెరీనా అనీషా భూమికి చెక్ చేసి నీరసంగా ఉంది అని చెప్పడం, స్పృహలోకి వచ్చిన భూమి తన సంతోషాన్ని ముద్దు రూపంలో తనతో షేర్ చేసుకోవడం, నీ లైఫ్లోకి ఎవరైనా వస్తే నన్ను ఇలాగే ప్రేమిస్తావా అని అడగడం, ఇంట్లో అందరూ ఏదో కొత్త సంతోషంతో ఉండడం, తను భోజనం ప్లేటుతో పైకి వస్తూ ఉంటే అందరూ ముసిముసిగా నవ్వుకోవడం, భూమి ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేయడం, కరెక్ట్గా టయానికి తనని నిద్రలేపి ఇలా విష్ చేయడం, అత్యంత వాల్యుబుల్ గిఫ్ట్ ఇవ్వడం, ఇవన్నీ గుర్తుకు రాగానే శౌర్య అందంగా నవ్వుతూ భూమి నుదుటిన తన నుదురు ఆనించి ఆమె కళ్ళల్లోకి చూస్తే, అంటే ఈ విషయం నాకు తప్ప ఇంట్లో అందరికీ ముందే తెలిసిందన్నమాట అని అన్నాడు శౌర్య. దానికి భూమి, నన్ను మెరీనా చెక్ చేశాక నేను స్పృహలోకి వచ్చాను శౌర్య, అప్పుడే నాకు కూడా ఈ విషయం తెలిసింది. అసలు ఈ గుడ్ న్యూస్ విన్నాక నేను ఎంత సంతోషపడ్డానో తెలుసా? అందుకే నేను నీకు ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ గురించి వాళ్ళిద్దరికీ చెప్పేసరికి వాళ్ళు నీకు విషయం చెప్పకుండా రూమ్లోకి పంపించి మిగిలిన అందరికీ చెప్పారు. మన స్పెషల్ మూమెంట్లో నీకు ఈ గుడ్ న్యూస్ చెప్పి నీ కళ్ళల్లో ఈ సంతోషం చూడడం కోసం నేను నీకు పొద్దుటి నుండి ఈ విషయం తెలియకుండా దాచాను అని చెప్పింది. ఇక భూమి మాటలకు శౌర్య సంతోషపడిపోతూ, నిజంగా ఇది చాలా పెద్ద surprise Robert, thank you thank you so much రా అని అంటూ భూమి నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను తన గుండెలకు హత్తుకుని నెమ్మదిగా వెనక్కి వాలి ఆ మూమెంట్ని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకున్నాడు. ఈ గుడ్ న్యూస్ రఘువీర్ గారు కాల్ చేసి ఆనంద్ గారికి చెప్పడంతో మొత్తం వర్మ ఫ్యామిలీ అంతా పొద్దున్నే భూమిని చూడడానికి శౌర్య ఇంటికి చేరుకున్నారు. ఇక అందరూ శౌర్య భూమిల రాక కోసమే ఎదురు చూస్తూ ఉండగా శౌర్య భూమిని ఎత్తుకుని తీసుకువస్తూ కనిపించాడు. అది చూసి అందరూ కూడా ముసిముసిగా నవ్వుతూ ఉంటే భూమి మాత్రం శౌర్యను కోపంగా చూస్తూ, చెప్తే విన్నావా, చూడు అందరూ ఎలా నవ్వుతున్నారు అని అంది అలిగినట్టు ముఖం పెడుతూ. శౌర్య భూమిని ఆనందగారి పక్కన కూర్చోబెడుతూ, ఎవరు ఏమనుకున్నా నీ డెలివరీ అయ్యే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా నేను నిన్ను ఇలానే ఎత్తుకుని వెళ్తాను, ఇందులో ఏ మార్పు లేదు ర్యాబిట్, అలాగే ఈవినింగ్ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాలి అని గట్టిగా చెప్పి మరొక మాటకు ఛాన్స్ ఇవ్వకుండా, అమ్మా ర్యాబిట్కి జ్యూస్ తీసుకునిరా అనగానే సుధగారు జ్యూస్ తెచ్చి ఇవ్వడంతో భూమి చేత బలవంతంగా జ్యూస్ తాగించాడు. మొత్తం తాగే వరకు ఆమెకు ఎదురుగా కూర్చొని తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇక అల్లుడు కూతురు మీద చూపిస్తున్న అమితమైన ప్రేమకు ఆనంద్ గారు, అశోక్ గారు, వైదేహి గారి సంతోషంలో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
వాళ్ళు మాత్రమే కాదు, అక్కడున్న అందరికీ కూడా శౌర్యకు భూమి మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతూ ఉంటే ఆ ఇద్దరిని మురిపంగా చూస్తూ ఉన్నారు. ముందుగా వేదాంత్ కళ్యాణ్ భూమిని గట్టిగా హగ్ చేసుకుని ఆ ఇద్దరూ మామ కాబోతున్నామనే సంతోషంలో ఒకరు భూమి చేతికి బ్రాస్లెట్ పెట్టారు, మరొకరు భూమి మెడలో చైన్ వేసి తెలియజేశారు. ఆ తర్వాత అందరూ ఒక్కొక్కరుగా భూమి శౌర్యలకు ఇద్దరిని అటు తొందరలో బేబీ రాబోతున్నందుకు యానివర్సరీ విషెస్ రెండూ విష్ చేశాక అందరికీ నోరు తీపి చేశారు దామిని గారు, సుధగారు. ఇక అప్పటి నుండి శౌర్య భూమిని కాలు కూడా కింద పెట్టనివ్వకుండా చాలా అపురూపంగా చూసుకుంటూ భూమికి ఏం కావాలన్న క్షణాల్లో తన ముందుంచుతూ ఆమెను ఒక గాజు బొమ్మలాగా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. ఇక ఈ మధ్యలో అజయ్, అనీషా, కళ్యాణ్, సాక్షిల పెళ్లిళ్ళు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగిపోయాయి. ఇక పెళ్ళైన వెంటనే వేదాంత, శౌర్య ఆ రెండు జంటల కోసం ముందుగానే ప్లాన్ చేసిన హనీమూన్ ట్రిప్కి పంపించారు. కళ్యాణ్ నాకు ఇంపార్టెంట్ కేసు ఉంది, నేను వెళ్ళడం కుదరదు అని ఎంత చెప్పినా కూడా వినకుండా బలవంతంగా ఆ రెండు జంటలను హనీమూన్కి పంపించారు. ఇక మళ్ళీ ఎవరి రొటీన్లో వాళ్ళు బిజీ అయిపోతారు. హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి వచ్చేసి ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. అజయ్ మాత్రం తన ఎంగేజ్మెంట్కి వస్తానన్న బాలు పెళ్లికి కూడా రాకపోవడంతో అతనికి చాలాసార్లు కాల్ చేశారు. ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ రావడంతో కంగారు పడి అక్కడున్న మరొక ఫ్రెండ్కి బాలు గురించి కనుక్కోమని చెప్పాడు. అలా మొత్తానికి శౌర్యతో పాటు మిగిలిన అందరి కేరింగ్ వల్ల సక్సెస్ఫుల్గా ఐదో నెలలో అడుగు పెడుతుంది భూమి. ఇక శౌర్య వాళ్ళ ఇంట్లో ఇంటి గుమ్మం పూలమాలలతో, మామిడి తోరణాలతో, ముద్దగా పసుపు అద్ది కుంకుమ బొట్లు పెట్టిన గడపతో చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఇంట్లోకి అడుగు పెట్టగానే హాలంతా పూలమాలలతో డెకరేట్ చేసి మధ్యలో సీమంతానికి అవసరమయ్యే అన్నీ చక్కగా సర్దిపెట్టి ఇంకా ఏమి అవసరమవుతాయో అని చెక్ చేస్తూ ఉన్నారు దామిని గారు, స్వర్ణ గారు, వైదేహి గారు, సుధ గారు. వైదేహి గారు భూమిని డెలివరీ అయ్యే వరకు వాళ్లతోనే ఉంచుకుంటామంటే శౌర్య కంటే ముందు భూమియే నేను శౌర్యని వదిలి రాను అని తేల్చి చెప్పేసింది. దాంతో ఇక చేసేదేమీ లేక సైలెంట్ అయిపోయారు వర్మ ఫ్యామిలీ మెంబర్స్. ఇక సీమంతం చేస్తామంటే నా ర్యాబిట్కి నా ప్రిన్సెస్కి దిష్టి తగులుతుంది, వద్దంటే వద్దని మొండి పట్టు పట్టి ఎవరు ఏం చెప్పినా కూడా వినలేదు శౌర్య. ఇక దామిని గారు చాలా కష్టపడి భూమికి కూడా కోరిక ఉంది, అది నీకు భయపడే బయటకు చెప్పట్లేదని నచ్చ చెప్పడంతో భూమి ఇష్టాన్ని కాదనలేక చాలా కష్టంగా ఒప్పుకొని కేవలం ఇంట్లో వాళ్ళ మధ్యలోనే జరగాలని కండిషన్ పెట్టాడు శౌర్య. దాంతో ఏదో ఒకటిలే మొత్తానికి ఒప్పుకున్నాడు కదా అని అందరూ సంతోషపడ్డారు. ఇప్పుడు Varma family, Amar family, Dev family, Anisha parents మాత్రమే అక్కడున్నారు. ఇక శౌర్య రూమ్లో ఫ్రెష్ అయ్యి తల తుడుచుకుంటూ వాష్రూమ్ నుండి బయటికి వచ్చిన శౌర్యకు బెడ్ మీద ఒళ్ళంతా చీర చుట్టేసుకుని నీరసంగా కూర్చుని ఉన్న భూమి కనిపించగానే నవ్వుకుంటూ భూమి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చుని ఆమె చెయ్యి పట్టుకొని, ఏమైంది మా, ఎందుకలా డల్గా ఉన్నావు అని అడిగాడు వాడిపోయిన భూమి మొహాన్ని చూస్తూ. శౌర్య భుజం మీద వాలిపోతూ, నన్ను రెడీ చేస్తానని వదీనా మెరీనా వస్తే నేనే రెడీ అవుతాను, మీరు వెళ్ళి మిగతా పనులు చూసుకోండి పంపించేశాను. కానీ ఈ పట్టు చీర నా మాట వినట్లేదు శౌర్య, లోపల నీ కూతురి సైజు పెరిగింది కదా అని అంది అమాయకంగా తన బేబీ బంప్ నిమురుతూ. ఆ మాటలకు శౌర్య నవ్వుతూ, ఓస్ అంతేనా, సరే పైకి లే ర్యాబిట్ అని భూమి ఒంటికి చుట్టుకున్న చీరను తీసేసి తనే భూమికి చక్కగా చీర కట్టి రెడీ చేస్తాడు శౌర్య. ఇంతలో మెరీనా, అనీషా భూమిని తీసుకెళ్లడానికి రావడంతో భూమి వాళ్ళతో కిందకి వెళ్ళిపోతుంది. శౌర్య తనకేదో కాల్ రావడంతో అది మాట్లాడుతూ వీళ్ళ వెనకాలే వెళ్తాడు. అందరూ నిండు చందమామలా ఉన్న భూమిని మురిపంగా చూస్తూ ఉన్నారు. ఇక వైదేహి గారు, సుధగారు భూమిని చైర్లో కూర్చోబెట్టి ముందుగా శౌర్య చేతనే భూమికి బొట్టు పెట్టి గాజులు తొడిగించి దీవించాలి అనడంతో అతనే వచ్చి నవ్వుతూ భూమికి బొట్టు పెట్టి గంధం రాసి పన్నీరు జల్లి గాజులు తొడిగి అక్షంతలు వేసి దీవించాడు శౌర్య. భూమి నవ్వుతూ శౌర్య బుగ్గలకు కూడా గంధం పూసి అతని కాళ్లకు మొక్కబోతూ ఉంటే శౌర్య వద్దని వారించి మధ్యలోనే ఆపేశాడు. ఇక శౌర్య అక్కడి నుండి పక్కకు వెళ్ళబోతూ ఉంటే సాక్షి, దివి, మిత్ర శౌర్యను అక్కడనే ఆపి, మరో నాలుగు నెలల్లో నీకు వదిన అంత అద్భుతమైన గిఫ్ట్ ఇవ్వబోతుంది కదా, మరి నువ్విప్పుడు వదినికి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అని అడిగారు. వాళ్ళలా అడగగానే భూమి కూడా ఆతృతగా శౌర్య ఏం చెబుతాడా అని అతని వైపే చూస్తూ ఉంది. అది అర్థమైన శౌర్య నవ్వుతూ తన రూమ్ నుండి ఒక గిఫ్ట్ ప్యాక్ తెచ్చి అది భూమి చేతిలో పెట్టి ఓపెన్ it అని అన్నాడు. వెంటనే భూమి ఎక్సైట్ అవుతూ ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి అందులో ఉన్న బొమ్మను చూసి ఎమోషనల్ అవుతూ శౌర్యను గట్టిగా హగ్ చేసుకుంది. Thank you శౌర్య అని మాత్రమే చెప్పగలిగింది. భూమి అంత ఎమోషనల్ అవ్వడంతో అదేంటో చూడాలని మిగిలిన అందరూ కూడా బాగా ఆతృతగా చూస్తూ ఆ గిఫ్ట్ చూసేసరికి వాళ్ళు కూడా అలానే హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంతకీ ఆ గిఫ్ట్ ఏంటంటే క్లేతో చేసిన ఒక ఏంజల్ బేబీని హోల్డ్ చేసిన బొమ్మ. దాన్ని అందరూ హ్యాపీగా చూస్తూ ఉండగా భూమి నవ్వుతూ అది శౌర్య తన చేతులతో చేసిన బొమ్మ అని చెప్పింది. అది అస్సలు ఎవరూ ఊహించనిది కావడంతో అమర్ దేవ్ తప్ప అందరూ ఆశ్చర్యపోతూ శౌర్యలో ఈ టాలెంట్ కూడా ఉందా అన్నట్టు చూశారు. దాంతో శౌర్య నవ్వుతూ భూమి తలను చిన్నగా ఢీకొట్టి ఆమెను తిరిగి చైర్లో కూర్చోబెట్టి మిగిలిన కార్యక్రమం పూర్తి చేయమని చెప్పాడు. ఇక అందరూ జంటలుగా భూమిని దీవించి ఆమెకు బేబీకి ఇవ్వవలసిన అనుకున్న గిఫ్ట్స్ అన్ని ప్రజెంట్ చేశారు. లాస్ట్లో వేదాంత్ కళ్యాణ్ బిజినెస్లో వాళ్ళ షేర్స్లో ఫార్టీ పర్సెంట్ భూమికి పుట్టబోయే బేబీకి రాసినట్టు ఆ పేపర్స్ భూమి చేతిలో పెట్టారు. అవి చూసిన భూమి చాలా గొడవ చేసింది, మాకు అస్సలు వద్దు అని అంటూ. ఇక భూమి ఎంత చెప్పినా వేదాంత్ కళ్యాణ్ మొండి పట్టుదలతో అవి తీసుకోకపోతే ఇక నీతో మాట్లాడము అని అనడంతో ఇక చేసేదేమీ లేక తప్పక వాటిని తీసుకుంది భూమి.
ఇక కాసేపటికి శౌర్య భూమికి దిష్టి తీయించి డైరెక్ట్గా తన రూములోకి తీసుకెళ్లి ఆమెకు డ్రెస్ చేంజ్ చేసి ఫుడ్ తినిపించి టాబ్లెట్లు వేసి జాగ్రత్తగా పడుకోబెట్టి గోరువెచ్చని నూనెతో ఫుట్ మసాజ్ చేస్తూ ఉన్నాడు. పొద్దుటి నుండి ఒకే చోట కూర్చోవడం వల్ల అలసిపోయిన భూమి వద్దని చెప్పినా కూడా బలవంతంగా చేస్తున్న మసాజ్కి రిలాక్స్ ఫీల్ అవుతూ హాయిగా నిద్రలోకి జారుకుంది భూమి. ఇక శౌర్య నిద్రపోతున్న భూమిని మురిపంగా చూస్తూ ఆమె నుదుటిపై చిన్న ముద్దు పెట్టి ఆమె బేబీ బంప్ని ప్రేమగా నిమురుతూ అక్కడ కూడా ఒక ముద్దు పెట్టి, ప్రిన్సెస్ నీకు లోపల ప్లేస్ ఎలా సరిపోతుందిరా, అమ్మ చూస్తేనేమో బక్క ప్రాణం, ఇక దీని బొజ్జలో నీకు ప్లేస్ ఎలా సరిపోతుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదురా అని నవ్వుకున్నాడు. ఇంతలో బేబీ కదులుతూ భూమి కడుపు మీద శౌర్య చేయి ఉన్న సైడ్ చిన్న కిక్ ఇచ్చేసరికి అదే బేబీ ఫస్ట్ టచ్ కావడంతో ఆ స్పర్శకు శౌర్యకి భావోద్వేగంతో కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఆ కిక్కి సంతోషపడిపోతూనే నిద్రలో ఉన్న భూమిని చూస్తూ, రాబెట్ నా ప్రిన్సెస్ నాతో ఆడుకుంటుందిరా అని అపురూపంగా బంపంతా నిమురుతూ ఉంటే బేబీ మళ్ళీ మళ్ళీ కిక్ చేస్తూ శౌర్య టచ్కి రియాక్ట్ అవుతూ ఉంది. ఆ స్పర్శను ఆనందంగా ఆస్వాదిస్తూ తను కూడా కాసేపటికి భూమిని చుట్టుకుని నిద్రపోతాడు. అలా శౌర్య స్ట్రిక్ట్ రూల్స్తో, కేరింగ్తో, అందరి జాగ్రత్త ఆప్యాయతలతో సక్సెస్ఫుల్గా ఏడో నెలలో అడుగు పెడుతుంది భూమి. ఈ రెండు నెలల గ్యాప్లో చాలా మారాయి. శౌర్య బిజినెస్లో మునుపటి కంటే మంచి లాభాలతో దూసుకుపోతూ ఉన్నాడు. అమర్ దేవులు కలిసి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తారు. వేదాంత్ అశోక్ గారికి ఆనంద్ గారికి ఫుల్గా రెస్ట్ ఇచ్చేసి బిజినెస్లన్నీ తనే హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు కళ్యాణ్ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇక కళ్యాణ్ తన పెళ్లికి ముందు నుండి హ్యాండిల్ చేస్తున్న కేసుకు సంబంధించిన మెయిన్ పర్సన్ భూమి శ్రీమంతం రోజు ఈవినింగ్ కళ్యాణ్ చేతికి చిక్కుతాడు. ఇక అజయ్ బాలు జాడ వెతికిస్తూ ఇక్కడే శౌర్య హెల్ప్తో స్టార్టప్ కంపెనీని రన్ చేస్తూ ఉన్నాడు. ఇక మెరీనా అనీషలు భూమికి కొన్నాళ్ళు రెస్ట్ ఇచ్చి అటు ట్రస్టు ఇటు శౌర్య కట్టించిన హాస్పిటల్ని వీళ్ళే రన్ చేస్తూ ఉన్నారు. దివి సాక్షిలు మాత్రం మ్యారీడ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ అత్తమామలను తల్లిదండ్రుల్లాగా చూసుకుంటూ ఉన్నారు. ఇక ఒకరోజు శౌర్య ఏదో ఇంపార్టెంట్ మీటింగ్కి అటెండ్ కావాల్సి ఉండడంతో తను వెళ్తున్నప్పుడు భూమికి చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఆమె ఇంకా నిద్రపోతూ ఉండడంతో ఆమెను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెళ్తూ వెళ్తూ బేబీకి భూమికి కిస్ ఇచ్చి తొందరగా వచ్చేస్తాను అంటూ వెళ్ళాడు. పాపం శౌర్యకు తెలియదు కదా భూమిని మళ్ళీ ఇప్పట్లో తను చూడలేడని. ఇక శౌర్య వెళ్ళిన కాసేపటికి నిద్ర లేచిన భూమి అతను కనిపించకపోవడంతో నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు అని అంటూ ఇల్లు పీకి పందిరేసింది. దాంతో భూమిని శాంతపరచలేక రఘువీర్ గారు శౌర్యకు కాల్ చేశారు. శౌర్యకు వరుసగా మీటింగ్స్ ఉండడంతో మొబైల్ సైలెంట్లో పెట్టేశాడు. దాంతో ఎన్నిసార్లు కాల్ చేసినా శౌర్య లిఫ్ట్ చేయకపోవడంతో భూమి భయంతో ఏడవడం మొదలు పెడుతుంది. ఇక ఇంట్లో ఉన్న అందరూ శౌర్య మీటింగ్లో ఉంటాడు అని ఎంత నచ్చజెప్పినా వినకపోవడంతో అప్పుడే భూమిని చెక్ చేద్దామని వచ్చిన మెరీనా భూమికి ఒక ఇంజెక్షన్ ఇవ్వడంతో దాని ఎఫెక్ట్కి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. భూమి సైలెంట్గా నిద్రపోయేసరికి అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు.
ఎప్పుడో అర్ధరాత్రికి ఇంటికి వచ్చిన శౌర్యకు భూమి భోజనం చేసేసింది అని దామిని గారు చెప్పడంతో తను కూడా తినేసి తన రూమ్కి వెళ్ళిపోతుండగా పొద్దున తను చెప్పకుండా బయటకు వెళ్ళినందుకు భూమి చేసిన రచ్చంతా సుధగారు నవ్వుతూ చెబుతూ ఉంటే అది విని శౌర్య కూడా నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళేసరికి భూమి ఎక్కడా కనిపించకపోవడంతో బాల్కనీలో ఉండి ఉంటుంది. మేడం ఇప్పుడు అలిగారు కదా అని అనుకుని ఫ్రెష్ అయి వచ్చి బాల్కనీలోకి వెళ్ళేసరికి అక్కడెక్కడా భూమి జాడలేకపోవడంతో శౌర్య కంగారు పడిపోతూ ఇల్లంతా వెతికాడు. తన వెనకే అందరూ వెతుకుతూ ఉన్నారు. ఎక్కడా భూమి కనిపించకపోయేసరికి ర్యాబిట్ అని గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా నేల మీద కుప్పకూలిపోతాడు శౌర్య. ఇంతకీ భూమి ఏమైనట్టు, బాలు ఎందుకు కనిపించకుండా పోయాడు అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.